హరే కృష్ణ, జై శ్రీరామ్ అండి. నేను ఇప్పుడు ఒక టాపిక్, ఒక విషయం గురించి చెప్పడానికి కోసం ఈ వీడియో చేస్తున్నా. అదేంటంటే, రీసెంట్గా 2 డేస్ బ్యాక్ ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదే తునిలో ఒక పెద్ద ఆయన, 60 ఏళ్ళు పైబడినటువంటి ఒక పెద్ద ఆయన, ఆయన సర్పంచ్ అంట, గ్రామ సర్పంచ్. ఒక చిన్న పిల్ల, స్కూల్లో చదువుకునేటువంటి ఒక సిక్స్త్ క్లాస్, సెవెంత్ క్లాస్ చదువుకునేటువంటి ఒక పాప మీద, అంటే ఒక అమ్మాయి, స్కూల్లో చదువుకునే ఒక అమ్మాయి, ఇంకా మెచ్యూరిటీ రాలేదు తనకి, చిన్నపిల్లే పాపం. అట్లాంటి ఒక అమ్మాయి, తన మనవరాలు వయసు ఉండే చిన్న పిల్ల మీద చాలా దారుణంగా హాస్టల్ నుంచో స్కూల్ నుంచో నేను వాళ్ళ తాతయ్యని బంధువుని అని చెప్పి తీసుకెళ్ళి అమ్మాయి మీద ఎటువంటి ప్రయత్నం, అది చాలా వినడానికి చాలా దారుణంగా, చాలా బాధగా అనిపించింది. అసలు ఇంత దారుణంగా అసలు పెద్దవాళ్ళు కూడా, ముసలి వాళ్ళు కూడా చిన్నపిల్లల పట్ల ఇలాంటి దారుణాలు చేస్తున్నారంటే ఎటు పోతుంది సమాజం? పెద్దవాళ్ళు కుర్రవాళ్ళు తప్పు చేస్తే, పిల్లలు తప్పు చేస్తే చెప్పాలి, ఇది తప్పు నాన్న, ఇట్లా చేయకూడదు, మీరు చదువుకున్న వాళ్ళు ఇట్లాంటి పనులు చేయొచ్చా అని మంచి చెడు చెప్పే పెద్దవాళ్ళే ఇట్లాంటి పనులు చేయడం అసలు చాలా, అసలు వినడానికి కూడా ఏంటిది ఇట్లా ఉన్నారేంటి, ఎలా ఎటు పోతుంది సొసైటీ, ఎలా అయిపోతున్నారు మనుషులు? ఆడపిల్లల మీద అత్యాచారాలు. మన ఇంట్లో చెల్లెలు ఉన్నాయి, మనకి అమ్మ ఉంది, మనకి చెల్లెలు ఉన్నారు, మనకి ఆడవాళ్ళు ఉన్నారు మన ఇంట్లల్లో కూడా. ఎవరైనా అలా చేస్తే ఎంత బాధ కలిగిద్ది మనకి. అట్లా చేయొచ్చా? చాలా తప్పు కదా అది. ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడున్న రోజుల్లో ఎంత దారుణంగా ఉన్నారంటే సోషల్ మీడియాలో పెద్ద లేదు చిన్న లేదు, తల్లి వయసు ఉన్నటువంటి ఆడవాళ్ళని కూడా చాలా దారుణంగా కామెంట్ చేస్తున్నారు. చాలా తప్పు అండి, అలా చేయకూడదు. అట్లా మన ఇంట్లో కూడా మన మదర్ ఉన్నారు, మనకి సిస్టర్ ఉన్నారు, ఎవరైనా కామెంట్ చేస్తే మనకు కోపం వస్తుందా రాదా? అట్లాగే బయట వాళ్ళు కూడా అంతే కదా, ఎవరైనా సరే అట్లా ఆడవాళ్ళ మీద అట్లా కామెంట్ చేయొచ్చా తప్పుగా? చాలా తప్పు. కాబట్టి దయచేసి మన ఇళ్ళల్లో ఆడపిల్లలు ఉన్నారు, మనకి చెల్లెళ్ళు ఉన్నారు, అక్కలు ఉన్నారు, అమ్మలు ఉన్నారు. మనకి మన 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 వాళ్ళని ఎలాగైతే చూస్తున్నామో అలాగే సమాజంలో కూడా సాటి ఆడవాళ్ళని గౌరవిద్దాం.
అసలు గౌరవించని వాడు, ఆడవాళ్ళని కాపాడలేని వాడు అసలు మగాడే కాదు. ఆడవాళ్ళని వెనకాల పడడం, వాళ్ళని వేధించడం, కామ కోరికల కోసం వాళ్ళని హింసించడం, ఇదంతా కూడా ఎట్లాంటి వాళ్ళంటే చేసేది బయట తిరిగే 420 వెధవలు ఉంటారు, అలాంటి వాళ్ళు చేసే పనులు. కాబట్టి అట్లాంటి పనులు చేయకండి దయచేసి. మీరు ఆడపిల్లలు ఉంటారు, అలాంటి వాళ్ళు ఉంటారు సమాజంలో. ఇప్పుడున్న ప్రస్తుత సమాజంలో అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడున్న ఆడపిల్లలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైనా సరే ఎవరిని కూడా నమ్మొద్దు, గుడ్డిగా నమ్మకండి, మీ లిమిట్స్లో ఉంచండి, దగ్గరికి రానివ్వకండి. వీళ్ళ వల్ల మంచిగా ఉండే వాళ్ళని కూడా అనుమానిస్తున్నారు. అలాంటి పరిస్థితి వచ్చేసింది. సినిమాలు కూడా అలానే ఉన్నాయి, డబుల్ మీనింగ్ డైలాగులు చూపించేవన్నీ. దానివల్ల చాలా ఇంపాక్ట్ పడుతుంది చాలా ఫ్యామిలీస్ మీద. ఆడవాళ్ళు వాళ్ళకి ఛీ వీళ్ళంతా వింతే, ఇలాంటి వాళ్ళే అనేటువంటి ఒక ఒపీనియన్ వచ్చేసింది ఇలాంటి వాళ్ళ వల్ల, ఇలాంటి దరిద్రులు నీచుల వల్ల. కాబట్టి అందరూ అలా ఉండరు. కాబట్టి మీరు మీ జాగ్రత్తలో మీరు ఉండాలి. అది కరెక్టే మీరు అలా ఫాలో అవ్వడం. మీ సేఫ్టీ మీరు చూసుకోవాలి. ఎందుకంటే బయట ఏ పరిస్థితులు అస్సలు బాగాలేదు. ముఖ్యంగా నా తల్లి వయసు ఉండే వాళ్ళని కూడా చాలా నీచంగా మాట్లాడారు. అది చాలా బాధేసింది చూస్తే. అలాంటి వాళ్ళు ఉన్నారు సొసైటీలో. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి, కేర్ తీసుకోండి. మీ పిల్లల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. వాళ్ళని బయటికి పంపించేటప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ సేఫ్టీ చూసుకోవడం మీ బాధ్యత. పెద్దవాళ్ళు మీ ఇంట్లో ఆడపిల్లల సేఫ్టీ చూసుకోవడం మీ బాధ్యత. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండండి, కేర్ తీసుకోండి.